హాయ్ అండి, నేను సుధారాణి. ఈరోజు పెరుగు పులుసు తయారు చేయ విధానం చేసి చూపిస్తాను చూడండి. ముందుగా పెరుగు ఒక పావు లీటరు, తర్వాత దానిలోకి కొంచెం సాల్టు, ఒక రెండు స్పూన్ల దాకా సాల్ట్ తీసుకున్నాను, చిన్న స్పూన్ కాబట్టి. అలాగే కొంచెం పసుపు. నేను పెరుగు పులుసు తయారు చేయ విధానం అన్నమాట. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, మూడు మూడు పచ్చిమిర్చి పెరుగులో వేసేస్తున్నాను. అలాగే ఉల్లిపాయ కూడా పెద్దది సన్నగా కట్ చేసి పెట్టుకున్నది. ఇలా వీటిని కలిపేసుకున్నాం ఒకసారి. తర్వాత స్టవ్ మీద ఆయిల్ వేసి ఒక చిట్టు తీసుకున్నాను. చిట్టు నిండా ఆయిల్, ఈ చిట్టుతోటి చిట్టు తీసుకున్నాను. ఆయిల్ వేడెక్కింది, పోపు వేసుకున్నాము. కరివేపాకు, పోపు గింజలు, ఎండుమిర్చి. చాలా సింపుల్గా అయిపోతుంది ఇది. ఎండాకాలం కదండి, బాగా చలువ చేస్తుంది. అంటే చాలా సింపుల్ పెరుగు పులుసు. ఇంగు వేసుకున్నాం కొంచెం, ఒక చిటిక. మేము ఇలానే చేసుకుంటాం పెరుగు పులుసు. పోపు కాగిన తర్వాత ఇంకా పెరుగులో పోసుకోవటం అనమాట. పోపు కాగొచ్చింది. చాలా సింపుల్ రెసిపీ ఇది పెరుగు పులుసు, ఎవరైనా చేసుకోవచ్చు. స్టవ్ కట్టేద్దాం, ఇంకా ఇది పోసేద్దాం. ఇంకంతే. ఇంకా పెరుగు మళ్ళీ వెచ్చబెట్టనక్కర్లేదన్నమాట. ఇంతే, చాలా సింపుల్ పెరుగు పులుసు చేసుకోవటం. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకున్నాం. ఇంతే పెరుగు పులుసు తయారు విధానం చాలా సింపుల్ అన్నమాట. పులుసు తయారీ విధానం అయిపోయింది. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నంలోకి బాగుంటుంది, ఎండాకాలం సర్వ్ చేసి మంచి పెరుగు పులుసు అనమాట. బాయ్.